డుమ్ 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 ఈ చప్పుడు ఇప్పుడు ఎక్కడి నుండి వస్తుంది అనుకుంటున్నారా? వస్తుంది కాదు, రాబోతోంది. యస్, కీర్తీ సురేష్కి పెళ్లి అంటూ మళ్ళీ కోలీవుడ్లో సందడి కనిపిస్తోంది. ఇంతకు ముందు కూడా ఇలాంటి వార్తలు చాలా సార్లు వచ్చాయి కదా అని అంటారా? అప్పటి సంగతి వదిలేయండి, ఇప్పుడు మాత్రం మరోసారి ఫ్రెష్గా వైరల్ అవుతున్నాయి. అందులోనూ కీర్తి పెళ్లికి నయన్కో లింక్ పెట్టి మరీ మాట్లాడుకుంటున్నారు కొందరు.
మహానటి సినిమా హీరోయిన్ గా తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేశారు కీర్తి సురేష్. కెరీర్ తొలినాళ్లలో పక్కింటి అమ్మాయి రోల్స్ చేసిన ఈ బ్యూటీ ఆ మధ్య కాస్త గ్లామర్ డోస్ పెంచి యాక్ట్ చేశారు. మామా మహేషా పాటలో ఆమె వేసిన స్టెప్పులకు ఫిదా అయిపోయారు ఆడియన్స్. ఇప్పుడైతే ఈమె చేతిలో ఒకటికి నాలుగు సినిమాలున్నాయి. వాటిలో బాలీవుడ్ మూవీ కూడా ఒకటి. సినిమాల పాటికి సినిమాలుంటాయి, పర్సనల్ లైఫ్ పాటికి పర్సనల్ లైఫ్ ని సెట్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు కీర్తి. చిరకాల స్నేహితుడిని త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారన్నది టాక్. అయితే ఈ విషయం గురించి ఆమె తరపు నుంచి ఇంకా క్లారిటీ రాలేదు. నయనతార పర్సనల్ లైఫ్ ని ప్రొఫెషనల్ లైఫ్ ని బ్యాలెన్స్ చేసే తీరు చూసి కీర్తి సురేష్ కి మ్యారేజ్ లైఫ్ ని ఈజ్ తో లీడ్ చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ కలిగిందన్నది కోలీవుడ్ నుంచి వినిపిస్తున్న మరొక మాట. నార్త్ లో పెళ్లైన హీరోయిన్లు సక్సెస్ఫుల్ గా కెరీర్ ని లీడ్ చేస్తున్నారు. కానీ సౌత్ లో ఈ రేషియో చెప్పుకోదగినంతగా లేదు. అందుకే ఇప్పుడు నయన్ని చూసి హోప్స్ పెంచుకుంటున్నారట కీర్తి సురేష్.